అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ agro careలో తెలంగాణ టీం కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే anand agro care వారి dr bactos nemos అనే ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. dr bactos nemos అనేది వర్టిసీలియం క్లామిడోస్పోరియం ఆధారంగా తయారు చేయబడిన అత్యంత ప్రభావవంతమైన జీవ నెమాటిసైడ్. ఇది నెమటోడ్స్ను నియంత్రించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. నెమటోడ్స్ అనేవి వేర్లపై గడ్డలు లాంటి బుడిపెలను ఏర్పరిచి వేర్లలోని పోషకాలను శోషించుకుంటాయి. దాని ద్వారా మొక్కకు పోషకాలు అనేవి అందవు. మనం ఈ డాక్టర్ బ్యాక్టోస్ నెమోస్ను ఉపయోగించినప్పుడు దానిలో ఉన్న వర్టిసీలియం క్లామిడోస్పోరియం అనేది కొన్ని టాక్సిన్స్ను విడుదల చేసి ఈ నెమటోడ్స్ని నియంత్రిస్తుంది. దాని ద్వారా నెమటోడ్స్ వల్ల కలిగే వేరుముడులు మరియు వేరుకుళ్ళు సమర్థవంతంగా నివారిస్తుంది. మరియు దీనిని మనం ఇతర సేంద్రియ పదార్థాలలో కలిపి ఉపయోగించినప్పుడు దీని ప్రభావం ఎక్కువ కాలం ఉంటుంది. అదేవిధంగా షెడ్ నెట్ మరియు పాలీ హౌస్ పంటల్లో దీన్ని డ్రిప్ ద్వారా ఉపయోగించినప్పుడు సులభతరంగా ఉంటుంది. దీనిని ఉపయోగించే విధానం: డ్రెంచింగ్ లేదా డ్రిప్ ద్వారా రెండు లీటర్ల ద్రవరూపాన్ని లేదా ఐదు వందల గ్రాముల పౌడర్ను లేదా మూడు క్యాప్సూల్ స్ట్రిప్స్ను ఒక ఎకరాకు ఉపయోగించవచ్చు. ధన్యవాదాలు.